Maha Shivaratri పర్వదినం పురస్కరించుకుని అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని శైవ క్షేత్రాలన్నీ శివనామ స్మరణతో మార్మోగుతున్నాయి. తెల్లవారుజాము నుండి పెద్ద సంఖ్యలో భక్తులు శివాలయాలకు తరలివస్తున్నారు. దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన ప్రముఖ పుణ్యక్షేత్రం కుండలేశ్వరంలోని శ్రీ పార్వతీ సమేత కుండలేశ్వర స్వామి ఆలయం శివరాత్రి సందర్భంగా అక్కడ జరుగుతున్న పూజా విశేషాలను మా స్పెషల్ కరస్పాండెంట్ వెంకట్ అందిస్తారు.
పర్వదినం పురస్కరించుకుని అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలన్నీ కూడా శివనామ స్మరణంతో మారుమోగుతున్నాయి. ప్రస్తుతం మనం అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని కుండలేశ్వరంలో ఉన్నాము. దక్షిణ కాశీగా పేరొందినటువంటి కుండలేశ్వర స్వామి ఆలయంలో ఉన్నాం. ప్రస్తుతం శ్రీ పార్వతీ సమేత కుండలేశ్వర స్వామి ఆలయానికి తెల్లవారుజాము నుండి కూడా భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. ఈ ఆలయానికి సంబంధించి ఎటువంటి పూజ కార్యక్రమాలు చేస్తున్నారు, ఈ ఆలయంలో ఆ యొక్క విశేషత కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు అర్చకులు ఉన్నారు. స్వామి చెప్పండి, శ్రీ పార్వతీ సమేత కుండలేశ్వర స్వామి ఆలయం యొక్క ప్రాముఖ్యత, విశిష్టత, దీంతో పాటు ఈ మహాశివరాత్రి పురస్కరించుకునే ఎటువంటి సేవా కార్యక్రమాలు, పూజ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు?
ఓం నమో కుండలేశ్వరాయ. స్వామివారి పేరు కుండలేశ్వర స్వామి. ఈ గ్రామం పేరు కుండలేశ్వరము. ఇక్కడ ప్రవహించే గోదావరి పేరు వృద్ధ గౌతమి నది, మరి ఒక పేరు కుండల తీర్థము. ఈ స్వామికి ఆ పేరు ఎలా వచ్చిందంటే స్వామివారి రూపం చెవుకు పెట్టుకునే కుందనాలు ఎలా ఉంటాయో ఆ రూపంలో ఉంటారు. ఇటువంటివి రెండు. ఈ రెండు కుండలాలు కూడా సూర్య భగవానుడు వరుణదేవుడికి రెండు మకర కుండలాలు బహుకరంగా ఇచ్చారు. ఈ మకర కుండలాలు వరుణదేవుడు శక్తి తట్టుకోలేక సముద్రుడికి బహుకరంగా ఇచ్చారు. సముద్రుడు గోదావరిని అలంకరించుకోమని బహుకరంగా ఇచ్చారు. ఈ గోదావరి మాత ఈ రెండు కుండలాలని కూడా అలంకరించుకోకుండా ఈ రెండు కుండలాలని గౌతమ ఋషికిచ్చి, మునివర్య, ఈ కుండలాలు రెండును కూడా ప్రతినిత్యము పూజకు ఉపయోగ చేయాలి. ఇందులో ఒక కుండలము మానవులు పూజ చేసుకోవడం కోసం గోదావరి తీరాన, మరొక కుండలము దేవతలు పూజ చేసుకోవడం కోసం గోదావరి గర్భంలోనూ ప్రతిష్ఠించమని గౌతమ ఋషితో చెప్పగా, ఈ గౌతమ ఋషి మానవులు పూజ చేసుకోవడం కోసం గోదావరి తీరాన, ఇప్పుడు మనము ఉన్న ఆలయ ప్రదేశమే గోదావరి తీరము. ఈ గోదావరి తీరాన ఈ ఆలయాన్ని నిర్మించి స్వామిని ప్రతిష్ఠించే సమయానికి భూమి మీద మానవ జన్మ లేదండి. మానవులు భూమి మీద జన్మించక పూర్వం ఈ ఆలయాన్ని నిర్మించి స్వామిని ప్రతిష్ఠించారు. మరొక కుండలాన్ని గోదావరి గర్భంలో కంచు దేవాలయం నిర్మించి అక్కడ కుండలం ముంచినట్టుగాను ఆ కుండలానికి దేవతలు మునులు పూజలు చేసుకుంటున్నట్టుగా పురాణాల్లో చెప్పబడుతోంది. అయితే గోదావరి తీరానున్న స్వామికి మానవులు ఎవరు వచ్చారు మొట్టమొదటిసారిగా అంటే భక్త మార్కండేయుడు వచ్చారు. ఆయన ఈ క్షేత్రానికి వచ్చి గోదావరిలో స్నానం చేసి స్వామికి అభిషేకం చేసుకుని ఈ స్వామిని పట్టుకుని కొన్ని అష్టకాలు వర్ణించారు భక్త మార్కండేయుడు. తరువాత ఆదిశంకరాచార్యులు వారు వచ్చారు ఈ క్షేత్రానికి. ఆయన ఈ క్షేత్రానికి వచ్చి గోదావరిలో స్నానం చేసి స్వామికి అభిషేకం చేసుకుని భక్త మార్కండేయుడు వర్ణించిన అష్టకాలని లిఖితపూర్వకంగా రాశారు. అంత విశిష్టమైన క్షేత్రము తీర్థము కూడా. హరహర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ.
మనతో పాటు ఆలయ ఇన్స్పెక్టర్ కూడా ఉన్నారు. సార్, ఈ రోజు భక్తులు ఎక్కువ సంఖ్యలో శివరాత్రి పురస్కరించుకుని ఈ ఆలయానికి ఎక్కువ భక్తులు వస్తున్నారు. ఆ భక్తుల కోసం ఎటువంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు మీరు?
భక్తులు క్యూ లైన్ మొత్తం క్యూ లైన్ మొత్తం రెండు రకాల మూడు రకాల క్యూ లైన్లు ఏర్పాటు చేసి ఉన్నామండి. అలాగే వచ్చిన భక్తులందరూ కూడా చలువ చలువ పందిర్లు, మంచినీటి ప్యాకెట్లు, భక్తుల ద్వారా మజ్జిగ ప్యాకెట్లు సప్లై ప్రసాదం జరుగుతున్నదండి. అలాగే మీకు ప్రత్యేకించి వృద్ధులకి వాళ్ళకి కూడా సెపరేట్ గా వృద్ధులకి చంటి పిల్లలకి ఈ లైన్ తో పాటు సెపరేట్ లైన్ కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ దర్శనంలో అయితే మాకు భక్తులు తాకి ఉంటుందని చెప్పి మేము ఆశిస్తున్నామండి.
ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. ముఖ్యంగా ఆ, కుండలేశ్వర స్వామి దక్షిణ కాశీగా పేరొందినటువంటి కుండలేశ్వర స్వామిని దర్శించుకుంటే కాశీ వెళ్ళినంత పుణ్యం వస్తుందని ఈ కార్తీక ఏదైతే ఈ మహాశివరాత్రి పురస్కరించుకుని ఈ రోజు ఆ, అన్ని ఏర్పాట్లు చేశామని ఆలయ అధికారులు చెప్తున్నారు. అలాగే వృద్ధులకు, చిన్నపిల్లలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయంలో క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. దీంతో పాటు అందరి భక్తులందరికీ కూడా ఉచిత దర్శనం కల్పిస్తున్నామని చెప్తున్నారు. అదేవిధంగా ఆ, ఇక్కడ ఎటువంటి భక్తులకు అసౌకర్యం కలగకుండా దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు అన్న వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయడంతో పాటు ఆ, చిన్నపిల్లలకు, వృద్ధులకు కూడా ఇక్కడ మెడికల్ క్యాంపులు కూడా ఏర్పాటు చేశారు.